మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ శుభాభినందనలు. ఈ సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార సంబంధాలు ఎలా ఉంటాయి, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహ సంచారం మీ దైనందిన జీవితంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తోంది. కొన్నిసార్లు అనుకూల పవనాలు వేస్తే కొన్నిసార్లు మీ ఓర్పుకి, సహనానికి పరీక్షగా కూడా పరిణమించే అవకాశం ఉంది. కాకపోతే ఒక్కసారి సంయమనం పాటించండి. మీ ఎయిమ్ని, గోల్ని ఎట్టి పరిస్థితుల్లో పక్కకి డైవర్ట్ కాకుండా మీరు ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభించారో ఆ ఉద్దేశానికి ఆటంకాలు కలిగించే వాళ్ళని జాగ్రత్తగా గుర్తించి జాగ్రత్తగా వైదొలగించండి మీ జీవితంలోంచి. సంక్లిష్టమైన కలయిక కారణంగా మీ మాసంలో మీరు ఆశించిన ఫలితాలు అందుకోవటానికి సాధారణం కంటే ఎక్కువ ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఇది కష్టసాధ్యమే కానీ అసాధ్యం కాదని గుర్తు పెట్టుకుని వ్యవహరించండి. అలాగే ఈ మాసంలో గ్రహస్థితులు పరిశీలిస్తే మీ జీవితంలో వివిధ అంశాలపై అంటే డిఫరెంట్ డైరెక్షన్స్తో కొత్త కోణంలో మీరు ఆవిష్కృతమయ్యేటువంటి అంటే ఎక్స్పోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంతర్ముఖత్వాన్ని ప్రతీకైన కేతువు కలయిక మీ ఇంట్లో, కుటుంబము మరియు ధనస్థానంలో కలుగుతోంది. మూడు గ్రహాల కలయిక మీ మాట తీరుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్నిసార్లు మీ మాటలు కఠినంగా ఇతరులు నొప్పించేట్టుగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కొంచెం వాక్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఇంట్లో శుక్రుడి సంచారం కొనసాగుతోంది 12వ ఇంట్లో. కనుక ఏంటంటే కొంత సుఖభోగాలకది దారితీస్తుంది. మరోవైపు లాభస్థానమైన 11వ ఇంట్లో బృహస్పతి సంచారం వల్ల గొప్ప శుభ పరిణామాలు కలిగే అవకాశం ఉంది. పెద్దల సహకారము, కుటుంబంలో మీకు ఎవరైతే గైడ్గా ఉంటారో వాళ్ళ సహకారం తీసుకోండి. అలాగే అష్టమ శని ప్రభావంలో మీ జీవితంలో కొన్ని కఠినమైన పాఠాలను నేర్చుకుంటారు. సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల వైవాహిక జీవితంలో మరియు భాగస్వామి వ్యాపారంలో కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. అది పెళ్ళి అయిన వాళ్ళకి. అలాగే ఇక వృత్తిపరంగాను సింహరాశి వారికి ఈ మాట మధ్యస్థంగా ఉంటుంది. మీ శక్తియుక్తులతో పనిచేయవలసిన అవసరం ఉంది. శక్తి, యుక్తి, పవర్ అండ్ ఇంటెలిజెన్సే మీకు ఉపయోగపడుతుంది. మీ కెరీర్కి ఎదుగుదలకు మంచి దోహదం చేస్తాయి ఈ రెండు. అలాగే కుటుంబ సభ్యులతో వాళ్ళ ఆత్మీయత అనుబంధాలు పెంచుకోవడానికి, వాళ్ళకి సహాయం చేయటానికి మీరు ఎప్పుడైతే సహకరిస్తారో వాళ్ళ అనుబంధాలు బలపడే అవకాశం ఉంది. అలాగే అవివాహితులకు వివాహ ప్రయత్నాలు సక్సెస్ఫుల్గా జరుగుతాయి. వివాహానికి సంబంధించిన చర్చలు సఫలవంతమవుతాయి. కొందరికి నిశ్చితార్థం లాంటివి కూడా జరిగే అవకాశం ఉన్నది. మీరు కోరుకున్నటువంటి జీవిత భాగస్వామి లభించే అవకాశం ఉన్నది. ప్రేమలో ఉన్న వారికైతే బంధాన్ని తదుపరి స్థాయికి చేసుకునే అవకాశం ఉంది. పెద్దల అంగీకారంతో మీ ప్రేమను సఫలీకృతం చేసుకునే అవకాశం కూడా ఉన్నది. ఇక ఫైనాన్షియల్గా తీసుకుంటే ఏంటంటే ఆర్థిక పరిస్థితి కొంత అనిశ్చిత, అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశం ఉన్నది. ధన ప్రవాహానికి ఏదో అబ్స్ట్రక్షన్ వచ్చి వెనక ఆగుతున్నట్లుగా అనిపిస్తుంది. వ్యయస్థానంలో శుక్రుడు ఉండటం వల్ల ఖర్చులు ఉంటాయి, అనవసరమైన ఖర్చులు ఉంటాయి. దాన్ని గమనించుకుని అవసరమైన వాటికి మాత్రమే ఆర్థికంగా వెచ్చించి మిగతా దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మానసికంగా సిద్ధపడండి. మీ ఖర్చులను నియంత్రించుకోవటమే మీ ఆదాయానికి పునాది అని నేర్చుకోండి. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. అన్నెసరీ ఎక్స్పెండిచర్ ఇక్కడ కూడా తొణకరిస్తుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. పై అధికారులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి, పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం మనసును కంట్రోల్లో, నోరుని కూడా కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడండి. మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అప్పగించిన పనులను శ్రద్ధ వహించడం ద్వారా మీరు గుర్తింపు, ఐడెంటిటీ కూడా పొందుతారు. అలాగే ఓపికతో, పట్టుదలతో మీ పనులను కొనసాగించడం ద్వారా నెల చివరి నాటికి పరిస్థితులు మంచి అనుకూలంగా ఉంటాయి. మీ ఒక్కసారి మీ ఇమేజ్ అబ్నార్మల్గా పెరుగుతుంది. అలాగే ఆకస్మిక లాభాలను, భారీగా గౌరవాన్ని కూడా పొందుతారు. కొత్త పెట్టుబడుల నిర్ణయంలో తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు భాగస్వాములతో పారదర్శకంగా మీరు వ్యవహరించండి. అటు నుంచి కూడా పారదర్శకంగా పరిశీలించండి. మీ వ్యాపార విస్తరణ ప్రణాళికను అమలు చేయడానికి ఇది సమయమైన సమయం కాకపోవచ్చు. భవిష్యత్తు కోసమైతే ప్రణాళికలు రచించుకోవడంలో తప్పు లేదు. ముఖ్యంగా రుణాలు ఇవ్వటము లేదా తీసుకోవటము అంత మంచిది కాదు. నెల గడిచే కొద్దీ గురుబలం వల్ల వ్యాపారంలో అనుకూలత పెరుగుతుంది. కానీ కొత్త పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వహించండి. విద్యార్థులకు సెప్టెంబర్ మాసంలో మంచి లాభదాయకంగా ఉంటుంది. మీలోని జ్ఞానాన్ని సంపాదించే తపన, నేర్చుకోవాలనేటువంటి ఒక ఆసక్తి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు అధిరోహిస్తుంది. కొత్త కొత్త బుక్స్ తీసుకొని కొత్త కొత్త ఆథర్స్వి రచన పఠించటం ద్వారా మీకు ఒక ఇన్నోవేటివ్గా ఉండేటువంటి క్రియేషన్ పెరిగి అందరికంటే కూడా మీరు ఐడెంటిఫై అయ్యే అవకాశం విద్యార్థులకు బాగా ఉన్నది. కనుక ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు కష్టపడి చదివితే ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు. విజయం మీ వెనకాల పరిగెట్టుకుంటూ మీ దగ్గరికి వస్తుంది. సోమరితనాన్ని మీ దరి చేరనివ్వవద్దు. క్రమశిక్షణ, పట్టుదల మీ లక్ష్యం వైపు మిమ్మల్ని ముందు అడుగేసేలా చేస్తుంది. ఇక మీరు గృహస్థులైతే కుటుంబ విషయానికి వస్తే మీ తోబుట్టువులు మీకు అండగా నిలుస్తారు. మీరు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు, సహాయం అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీ సోదర సోదరీమణులను అడిగి వారి సహాయం తీసుకోండి. అది మీకు ఉపయోగపడుతుంది ఈ నెలలో. అలాగే ఆరోగ్య సమస్యల పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహించండి.
అన్నెసెసరీ ఫుడ్ తీసుకోపాకండి. అవసరమై ఆకలి వేసినప్పుడు మాత్రమే తినండి. అజీర్తికి కారణమయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ఫాస్ట్ ఫుడ్స్ని తగ్గించండి. ఇక హెల్త్ పరంగా వస్తే ఏంటంటే కేతువు అష్టమ స్థానంలో, రెండవ ఇంట్లో కేతువు, అష్టమ స్థానంలో శని ఉండటం వల్ల, 12వ ఇంట్లో శుక్రుడు సంచారం వల్ల కూడా కొద్దిగా ఆర్థిక ఇబ్బంది కాకుండా మానసిక ఇబ్బంది, అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా అజీర్తి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఫాస్ట్ ఫుడ్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలను కూడా మేము విస్మరించవద్దు. ఆచితూచి చిన్న పామునైనా పెద్ద కట్టతో కొట్టండి, అంటే జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం విషయంలో అని గట్టిగా చెప్తున్నాను. ఇకపోతే విశ్రాంతి తీసుకోవటము, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉండటము, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటము మీ ప్రథమ కర్తవ్యం ఈ మాసంలో. పరిహారాలకు వచ్చేసరికి ఏంటంటే ప్రధానంగా మీకు గురు అనుగ్రహం కలగటానికి మీరు చక్కగా గురువారం పూట ఆవుకు అరటిపండు పెట్టండి. అలాగే లక్ష్మీనారాయణ స్తోత్రం కానీ విష్ణు సహస్రనామం సాయం సంధ్యలో చేయటం వల్ల ఏమవుతుందంటే విష్ణుమూర్తి అనుగ్రహం వస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం ఆయన హృదయంలోంచి వస్తుంది. హృదయంలో ఉన్న ఆవిడ మీకు అనుకూలంగా వస్తుంది. మీకు అర్థమైందనుకుంటాను. లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే విష్ణు సహస్రనామం చేయండి. అది సాయం సంధ్యంలో ప్రదోషకాలంలో దీపారాధన చేసి, దీప ఆరాధన, దీపం వెలిగించడం కాదు, దీపాన్ని ఆరాధన అంటే దానికి అక్షంతలేసి, దానికి కుంకుమ బొట్లు పెట్టి, దానికి పువ్వు పెట్టి, దానికి నమస్కారం పెట్టి దీపాన్ని ఆరాధించి విష్ణు సహస్రనామం సాయం సంధ్యలో చేయటం వల్ల అష్టతల పద్మంలో ముగ్గు వేసి అందులో దీపం పెట్టి దీపానికి ఆరాధన చేసి విష్ణు సహస్రనామం సాయం సంధ్యలో చేయటం వల్ల మీకు దైవానుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. చక్కగా ఆదిత్య హృదయాన్ని ప్రతి ఆదివారము ఈ 4-5 ఆదివారాలు చదువుకోవటం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అజీర్ణానికి, ఎసిడిటీకి మీ ఆహారపు అలవాట్లే కారణం కాబట్టి భౌతికంగా ముందు అది నివారించి తర్వాత ఈ రెమెడీ చేసుకోండి. ఆదిత్య హృదయం చదువుకోవటం, సాయంత్రం పూట విష్ణు సహస్రనామం చేయటం, దీప ఆరాధన చేయటం మీకు చాలా మంచిది. శుభం భూయాత్. ఈ సింహరాశి వారికి అద్భుతంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.